కరీంనగర్లో బీజేపీ బృందం పర్యటించింది. జిల్లాలో నిర్మిస్తున్న మానేరు రివర్ ఫ్రంట్ నిర్మాణ పనులు అస్తవ్యస్తంగా తయారయ్యాయని బృందం తెలిపింది. 54 కోట్ల రూపాయలతో చేపట్టిన రివర్ ఫ్రంట్ నిర్మాణ పనులలో అవకతవకలతో పాటు అవినీతి జరిగిందని, దీనిపై ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని కరీంనగర్ మాజీ మేయర్, బీజేపీ నేత వై సునీల్ రావు కోరారు. నగరంలో జరుగుతున్న రివర్ ఫ్రంట్ నిర్మాణ పనులను బీజేపీ బృందం సందర్శించి పనులను పరిశీలించారు. గత సంవత్సరం 540 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన ఈ రివర్ ఫ్రంట్ పక్కా ప్రణాళికలు లేకుండా ఇష్టానుసారం మొదలు పెట్టారని ఆయన ఆరోపించారు. మానేరు నదీ జలాలు విడుదల చేస్తే నదికి ఇరువైపులా నిర్మాణమవుతున్న కట్టలు గట్టివాన కురిస్తే మట్టి తొలగిపోయి కట్ట తెగిపోయే పరిస్థితి దాపరించిందన్నారు.
గతంలో ఎల్ఎండి డ్యామ్ యొక్క ఫుల్ డిశ్చార్జ్ కెపాసిటీ 5 లక్షల క్యూసెక్లు. ఎప్పుడైనా వరదలు భీకరంగా వస్తే, వర్షాలు భీకరంగా పడితే 5 లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది. గతంలో 96లో 1996లో 3,50,000 క్యూసెక్లు వచ్చిన చరిత్ర ఉంది ఎల్ఎండికి. ఇప్పుడు మీరు కట్టినటువంటి ప్రొటెక్షన్ వాల్స్ 80,000 క్యూసెక్లు దాటితే దానిపైకి వాటర్ వస్తాయి. 1.5 లక్షలు దాటితే ఇప్పుడు మనం నిల్చున్న కాడికి వస్తాయి వాటర్. 1.5 లక్షలు, 2 లక్షలు దాటితే మనం నిల్చున్న కాడికి వస్తే ఈ కట్ట కొట్టుకపోతుంది, ఈ రివిట్మెంట్ కొట్టుకపోతుంది, ఆ వాల్స్ కొట్టుకపోతాయి, ఆ బ్యారేజ్ కొట్టుకపోతుంది. మరి ఇవన్నీ ఎందుకు దృష్టిలో పెట్టుకోలేదు? ఇవన్నీ ఏం పరిశీలించకుండా అధికారులు ఏ విధంగా అంచనాలు తయారు చేసిండ్రు?